Hi hello welcome to our channel lovely with Divi. ఇదైతే ఫ్రైడే రోజు ఈవినింగ్ వ్లాగ్. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. సాటర్డే బాబాయ్ వాళ్ళు వస్తారు కాబట్టి కొంచెం మా అమ్మకి హెల్ప్ఫుల్గా ఉంటుందని కొంచెం అయితే ఇంటికాడికి అయితే వెళ్తున్నాను నేను. కొంచెం వర్క్స్ ఉన్నాయని చెప్పారు. సరే అక్కడికి వెళ్ళేసి వచ్చాకైతే ఫ్రైడే సాటర్డే అండ్ సండే వచ్చి బాబాయ్ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉంటారు. నేనైతే బయలుదేరేసాను. వెళ్ళేసి వచ్చి రిటర్న్ కూడా వచ్చేసాము. నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లోనే తినేసాను, నేను పాప. అండ్ సాయికి అయితే దోశ ఇచ్చాను, మా ఆయన అయితే రైస్ అండ్ కర్డ్ తిన్నారు. అసలు పిల్లలు చూసారా ఎలా ఆడుతున్నారో మా ఆయనతో.
అర్జురా అర్జురా మ్యాచ్. నీళ్ళు.
సరే డాడీ కంట నీళ్ళు ఎత్తి నాన్న. వాళ్ళైతే ఆడుకుంటున్నారు. ఆడుకున్నాక సరే నేను కొంచెం ఫొటోస్ అయితే తీసుకున్నాను. అండ్ ఫొటోస్ తీసుకున్నాక వాళ్ళు టీవీ చూస్తూ ఉన్నారు, ఐపీఎల్ మ్యాచెస్ జరుగుతున్నాయని. నేనైతే మాత్రం ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకుందాం అనేసి లైనింగ్ బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టేశాను, లైనింగ్ క్లాత్. నేను నా మెజర్మెంట్స్ అన్నీ వచ్చి ఈ బుక్లో అయితే రాసుకున్నాను. నేను అసలు అనుకోనే లేదు బ్లౌజెస్ స్టిచ్ చేసే అంత దీనికి నేను వస్తాను, దాన్ని వేసుకొని కూడా గలుగుతాను అనేసి. బట్ మా అమ్మ అయితే కొంచెం హెల్ప్ చేశారు. అంటే అన్నీ చెప్పించారు, ఎక్కడ ఏం పెట్టుకోవాలి, ఎలా తీయాలి, ఎలా స్టిచ్ చేయాలి అన్నదంతా అమ్మ అయితే చెప్పించారు. ఇంకొన్ని మాత్రము యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. నేను కట్ చేసే లోపల పిల్లలైతే పడకలు వేసేసారు. ఇది అయితే సాటర్డే రోజు వ్లాగ్. సాటర్డే నేను వెళ్ళి లేస్ అవన్నీ తీసుకుని వచ్చి అయితే బ్లౌజ్ స్టిచ్ చేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఇలా చాక్లెట్ డిజైన్ పెట్టాను, కానీ మళ్ళీ ఆ క్లాత్ నిలవలేదు, అందుకనేసి ఇలాగైతే మార్చేశాను. అసలు ఒక బ్లౌజ్ ఎత్తుకుంటే నాకు కుట్టడానికి చాలా టైం అయిపోతుంది. నేను ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ ఎత్తుకుంటే నైట్ లెవెన్ ట్వెల్వ్ వన్ కూడా అయిపోతుంది. అండ్ ఈరోజు కొంచెం వర్క్ పెట్టుకున్నాను కదా, అంటే స్ట్రిప్స్ పెట్టడం, లేస్లు పెట్టడం, అవన్నీ పెట్టడం వల్ల నాకు చాలా లేట్ అయిపోయింది. బెడ్రూమ్లోకి అయితే వేసేసుకున్నాను.
పాప అయితే పడుకునేసింది. నాది వర్క్ అవుతాను, నేను అలాగే పడుకునేసాను. అదైతే లుక్ ఎలా ఉందో చెప్పండి. అండ్ ఇది వచ్చి యాదమరిలో వరదరాజుల స్వామి గుడి. ఇక్కడ ప్రతి సంవత్సరము June or June starting or May month ఎండింగ్లో తిరునాళ్ళైతే జరుగుతుంది. ఈరోజు జరిగేది వచ్చి గరుడ సేవ అనమాట. గరుడ అంటే గెద్ద వచ్చి త్రీ రౌండ్స్ వేసేదాకా దేవుడు బయటే రాడు. అలా వచ్చాకే వస్తుంది. అసలు ఆ గెద్ద ఎక్కడి నుంచి వస్తుందో, ఎలా వెళ్తుందో కూడా కనిపించదు. అది ఇక్కడ చాలా ఫేమస్. చాలా ఇయర్స్ అయిపోయింది అనేసి నేనైతే ఈరోజు ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఈ సలిబిండి ఉంది కదా, మామూలుగా మనం ఇంట్లో కలిపేదానికి ఇక్కడ వచ్చి కలిపేదానికి టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ సలిబిండి మామూలుగా మా కొంచెం ఎత్తుకొని తినేస్తాం కదా, అదే ఈ సలిబిండి టెంకాయలో పెట్టిస్తారు. గుడికి వచ్చిన ప్రతి ఒక్కరు అందరికీ పంచుతారు. అలా అది తినేటప్పుడు ఇంకా టేస్టీగా ఉంటుంది. నేనైతే బెల్లం కొంచెం తక్కువే వేసి మిక్సీలోనే పొడి కడతాం కదా బియ్యం పిండి, అప్పుడే బెల్లం కూడా వేసేసాను. కాబట్టి మళ్ళీ లూజ్గా అయిపోకుండా నేనైతే గట్టిగానే కలుపుకున్నాను. అమ్మ మాత్రం బెల్లం ఇక్కడికే తెచ్చుకొని గుడికాడికే కలిపి కొంచెం లూజ్గానే పెట్టారు. నాదైతే షేప్ బాగా వచ్చింది, అమ్మది వచ్చి కొంచెం లూజ్గా వచ్చింది. ఇక్కడ ఎటు చూసినా మా ఊరోళ్ళే కనిపిస్తారు. ఎందుకంటే మా ఊరోళ్ళే బాగా తెలుస్తూ ఉంటారు కదా, మిగతా వాళ్ళు మనకు తెలియదు కాబట్టి తెలిసిన ముచ్చలే బాగా కనిపిస్తూనే ఉంటారు. మొత్తం ఆ రోజంతా నేను ఎన్ని సలిపిండ్లు ఎన్ని టెంకాయలు తిన్నానో కూడా తెలీదు. అన్నీ తిన్నాను. మామూలుగా టెంకాయ ఎక్కువ తిన్నా అరగదంటారు కదా, ఆ రోజు అందరూ ప్రసాదం అని పంచుతూనే ఉంటారు. కానీ బాగుంటుంది, ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్లో సూపర్గా ఉంటుంది. సరే అనేసి నేనైతే ఒకరు పక్క ఇస్తుంటే తింటూనే నేనైతే అన్నీ రెడీ చేసేసాను. అమ్మ మాత్రం దీపం పెట్టేదాకా ఎవరి దగ్గర తీసుకోలేదు ప్రసాదము. అసలు ఆ బెల్లానికి అండ్ టెంకాయలు కొడతారు కదా, ఆ నీళ్ళకైతే ఈగలైతే ఫుల్గా ఉన్నాయి. మా బాబు వీడియో తీస్తూ ఇసురుతూనే ఉన్నాడు. నేను అక్కడ మాట్లాడుతూ ఉంటున్నాను, మా బాబాయ్ అక్క వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. దీని గురించి పట్టించుకోనే లేదు. బట్ ఈగలైతే ఫుల్గా ఉన్నాయి అసలు అక్కడ. అండ్ ఈ శారీ కూడా నాకు చాలా బాగా కుదిరింది. మీకు ఈ శారీ గుర్తుందా? ఇది వచ్చి నేను దుర్గమ్మ గుళ్ళో పొంగ పొంగల్ పెట్టుకుని వచ్చే రోజు ఆ రోజుకి ఆ రోజే పోయి కొనుక్కొని వచ్చానని చెప్పా కదా, ఆ శారీ. దీని కాస్ట్ చెప్పానంటే నిజంగా షాక్ అవుతారు. అంత వర్త్ ఉందా లేదా కూడా చూడండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఈ శారీ. మీరు నేను కాస్ట్ చెప్పకముందు ఎంత అనుకున్నారు అనేది అయితే నాకు కమెంట్స్లో అయితే చెప్పండి. అండ్ స్టిచ్ చేసి వేసుకున్నాక మన శారీస్ మనమే బ్లౌజెస్ మనమే స్టిచ్ చేసుకొని వేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు. మనకు నచ్చినట్లు మనం పెట్టుకుంటాము. అలాగే పెట్టుకొని నాకు ఏదో ట్రై చేశాను, బాగా కుదిరింది. ఇంకొంచెం ఇంకా పైన దానిపైన వర్కౌట్ చేసి ఇంకా బాగా కుట్టుకోవాలనేసి అనుకుంటున్నాను.
మా అత్త వాళ్ళు కూడా వచ్చారంట, కానీ మాకైతే కనిపించలేదు. మేము వచ్చేపాటికి చెప్పాను కదా, గెద్ద అయితే వచ్చి చుట్టుకొని కూడా వెళ్ళిపోయింది. దేవుడు బయట వచ్చేటప్పుడు మేము వచ్చాము. కాబట్టి మా అత్త వాళ్ళు దానికి ముందు వెళ్ళిపోయారేమో అనేసి అనుకున్నాను. నేను చూసాను, కానీ వాళ్ళు ఎవరు కనిపించలేదు. ఊర్లో వాళ్ళు మాత్రం చాలామంది కనిపించారు. అమ్మ అయితే ఇక్కడే దీపం పెట్టేసుకుని ఎత్తుకునింది. నేను మాత్రం ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టి అక్కడే ఇదన్నాను. ఇదైతే చాలా పాత గుడి. అసలు అందరూ చెప్తారు ఆ గెద్ద వచ్చేది కనిపిదంట, వెళ్ళేది కనిపిదంట, అలా ఉంటుందంట. కానీ ఇది నేను రికార్డ్ చేయాలనుకున్నాను, వెళ్ళడం లేట్ అవ్వడం వల్ల అదైతే నేను రికార్డ్ చేసుకోలేదు. నేనైతే ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టి ఫస్ట్ కర్పూరంతో హారతి ఇచ్చేసి ఊదొత్తి అయితే అంటించేసాను. శారీ అయితే అసలు పట్టు శారీకి ఈక్వల్గా వచ్చింది, చాలా బాగుంది. బట్ వాష్ చేసాక ఎలా ఉంటుందో అయితే నాకు తెలియదు. ఏదైతే ఆ సలిబిండి ఉందో దాన్ని అయితే ఎత్తుకొని గుడి చుట్టూ త్రీ రౌండ్స్ వేయాలి. ఈ ఎండకి అసలు కాళ్ళు అయితే చాలా కాలుతున్నాయి. మేము వెళ్ళే పాటికి ఆల్మోస్ట్ టెన్ థర్టీ లెవెన్ అయితే అయిపోయింది. ఇప్పుడు జనాలు అయితే మాత్రం చాలా తక్కువ. ఇది వరకు అయితే జనాలు ఇంకా ఫుల్గా ఉన్నారు, ఇప్పుడు జనాలు తగ్గిపోయారు చెప్పాలంటే. అండ్ ఇక్కడ అన్నదానం జరుగుతుంటే మా ప్రియాక్క వెళ్ళి ఇడ్లీ అయితే తెచ్చుకున్నారు. అక్కడ అన్నదానంలో ఇడ్లీ కూడా పెట్టారంట, ఇడ్లీ అయితే తెచ్చారు. ఇంకా సలిపిండి తినే కడుపు నిండిపోతుంటే ఇంకా నుంచి ఇడ్లీ తినేది అట్లనేసి. మా సాయిగాడిని మొఖాలు తీరా అంటే గుళ్ళు పైన ఏవేవో తీశాడు. అసలు నేనైతే దర్శనానికి కూడా వెళ్తానా అనేసి అనుకున్నాను, కానీ మళ్ళీ జనాలు అయితే తగ్గిపోయారు. అంటే మనకు ఆ గెద్ద వచ్చి దేవుడు బయట వచ్చే వరకే జనాలు ఉంటారు, తర్వాత అయితే జనాలు తగ్గిపోతారు. అండ్ ఆ గరుడ వాహనం కింద కూడా మూడు సార్లు చుట్టే మంచిదంటారు. నేను కూడా కింద అయితే దూరొచ్చాను. మా తమ్ముడైతే డ్రైవ్ చేశాడు, నేను వెనకాల కూర్చున్నాను.
వస్తుంటే సరే ఇంక ఎండ ఫుల్గా ఉంది కదా అనేసి నన్నారి అయితే తీసుకున్నాం. నన్నారి తీసుకొని ఇంటికి వెళ్ళిపోయి నేను ఆనియన్స్ అవి కట్ చేస్తే అమ్మ చికెన్ అవి అయితే తీసుకొని వచ్చారు. బిర్యానీ చేశాను అండ్ చికెన్ ఫ్రై అయితే చేశాను. అన్నీ తినేసి బాబాయ్ వాళ్ళు అయితే త్రీ థర్టీ ఫోర్కి అలాగైతే బయలుదేరేశారు. వాళ్ళు తిరుపతి వరకు వెళ్ళాలి కాబట్టి వాళ్ళు బయలుదేరగానే నేను వచ్చేసాను. ఇంటికి వచ్చి నేను రెస్ట్ ఎత్తుకున్నాను అండ్ అమ్మ కూడా అక్కడ రెస్ట్ ఎత్తుకున్నారు. నేను పెద్దమ్మకి చాలా ఫీవర్గా ఉండడం వల్ల మమ్మీ అయితే పెద్దమ్మని చూసేదానికి కూడా వెళ్ళారు. నేను మార్నింగ్ వెళ్ళేటప్పుడే బట్టలన్నీ ఆరబెట్టేసి వెళ్ళాను. సో ఆ బట్టలన్నీ మర్చి ఎత్తి పెడుతున్నాను. అండ్ నాకెందుకో అసలు ఈ ఇంటికాడ ఉన్నప్పటి నుంచి బియ్యం అయితే నమలడం చాలా అలవాటైపోయింది. ఇప్పుడు బియ్యం డబ్బాలో వేసుకుని మరీ పక్కన పెట్టుకొని నములుతూనే ఉంటున్నాను. అది తినలేదంటే కూడా హెడేక్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చి మండే రోజు వ్లాగ్. నేనైతే దివానా అండ్ వెనకాల సోఫా సెట్ కనిపిస్తాం కదా, అదైతే తీసుకోవాలనేసి వెళ్ళాను. మళ్ళీ వెళ్ళి సరే ఫస్ట్ దివానా తీసుకుందాం తర్వాత సోఫా సెట్ తీస్తామని దివానా అయితే తీసుకున్నాను.
కుంకుమ పెట్టే.
మాకైతే ఎయిట్ థౌజండ్ రూపీస్ పడింది. మాకు తెలిసిన అంకుల్ వాళ్ళు తీయిచ్చారు, అంటే రమేష్ అంకుల్ వాళ్ళు ముందుండి అన్నీ తీయిచ్చారు. ఇదే నా చిన్న వీడియో. నచ్చినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కానీ చాలా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you.